Venkataramana YouTube ఛానల్కి స్వాగతం అండి. ఏదైతే చపాతీలేకి కుర్మా చేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లగడ్డ పక్కు తీసేసుకొని సన్నగా తరిగేసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు ఇది కూడా సన్నగా కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు చిన్న చిన్నవి, కొంచెం కొత్తిమీర, గడ్డ పెరుగు, పసుపు, కారము, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి ఉడికించుకున్న శనగలు, ఇవన్నీ వేసుకొని కూడా చపాతీలకి కుర్మా అయితే చేస్తున్నాను. కళాయి పెట్టేసుకొని బాండలు పెట్టేసుకున్న తర్వాత కొంచెం బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఆయిల్ కాగిన తర్వాత చెక్క లవంగాలు వేస్తున్నాను. చెక్క లవంగాలు వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను. పచ్చి వాసన పోయేంతవరకు బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. దీంట్లో ధనియాలు కూడా వేసేస్తున్నాను. ధనియాలు, అల్లం వెల్లుల్లి అంతా కూడా ముద్దగా వేసేసానండి, మిక్సీలోనే వేసేసాను. ఇంకా ధనియాల పొడి కూడా ఏం అవసరం లేదు, దీంట్లోనే ఉంది ధనియాల పొడి కూడాను. అది కొంచెం బాగా మగ్గిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లగడ్డ కూడా వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో అయితే బాగా మెత్తగా ఉడికిపోద్ది. టమాటా కూడా వేసేస్తున్నానండి. టమాటాలు కూడా వేసేసాను. అన్నీ కూడా ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయి. సింపుల్గా తొందరగా అయిపోయింది అండి.
ఇది కారము రెండు టేబుల్ స్పూన్లు చిన్నది, కొంచెం పసుపు, సాల్ట్ ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆఫ్ చేసాను. పసుపు, కారము, సాల్ట్ కూడా వేసేసాను. ఇదంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకే బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పెరుగు పెరుగు వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. కరివేపాకండి, కొత్తిమీర కాదు. ఇక ఉడికించుకున్న శనగలు అవి కూడా వేసేసుకొని మసాలా అంతా వాటికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ అంతా కూడా దాంట్లోకి బాగా వస్తుంది. సాల్ట్ కూడా ఇంకొంచెం వేస్తున్నాను. ఇందాక కొంచెమే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత పది నిమిషాల కల్లా తొందరగా ఉడికిపోద్ది. ఇట్లా తిప్పు. ఈ లోపల చపాతీ పిండి అంతా కూడా ముద్దగా బాగా కలిపి పెట్టేసుకున్నాను. ముందుగానే కలిపి పెట్టేసుకుని బాగా నాని బాగా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అయితే. చపాతీ పిండి అయితే ముందుగానే ఒక గంట ముందుగానే కలిపేసుకొని నానబెట్టేసుకున్నానండి. చపాతీ పిండి బాగా నానితే బాగా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయండి చపాతీలు. పిండి అంతా కూడా పిండి అయితే మామూలుగా మెత్తగానే ఉంటుంది, కలిపి పెట్టేసామంటే చాలా బాగుంటాయండి. ముందుగానే చేసేసుకుంటేను. కూర అయితే రెడీ అయిపోయిందండి.
శనగలు, ఉల్లగడ్డ వేసేసి రెండు మిక్సింగ్ చేసేసి కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం గరం మసాలా పొడి వేసేసి కొంచెం కొత్తిమీర వేసేస్తే రెడీ అయితే అయిపోయిందండి. గరం మసాలా పొడి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట నుంచి కాదు. బయట నుంచి తెచ్చి చేసామంటే బాగుండదు అసలుకి. ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేనైతే. కూర అయితే రెడీ అయిపోయింది. కూర పక్కన పెట్టేసుకొని చపాతీలు అయితే మనము రెడీ చేసేసుకుందాము. చపాతీలు అయితే చేసేస్తున్నాను. చపాతీ అలాగా రౌండ్గా చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసేసుకున్న తర్వాత చేతితో బాగా రుద్దేసి తర్వాత మడతగా రెండు మడతలుగా మడిచేసి ముందుగా ఒక మడత, తర్వాత రెండు ఒక మడతగా వేసేసి తర్వాత చపాతీ రుద్దుకుంటే పొరలు పొరలుగా లోపల కూడా బాగా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయండి. తింటున్నా కానీ బ నోట్లో వేసుకోవడం కానీ కరిగిపోతాయి చపాతీలు అయితే, అంత బాగుంటాయి. పిండి అయితే నేను గోధుమలతో గోధుమలు ఆడిచ్చేసి మిల్లుకు పట్టించేసి ఆ పిండి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. అంగట్లో పిండి అయితే అస్సలు కాదు, అసలు తెచ్చుకొని కూడా తెచ్చుకొని అంగట్లో పిండి గోధుమలు తీసుకొచ్చుకొని ఆడించుకొని తర్వాత చేస్తాను. చపాతీ అయితే చూడండి చాలా బాగా పొంగింది. అలా మడత పెట్టి చేసామంటే అలాగే వస్తాయండి. చూడండి ఎంత బాగా పొంగింది. కొంచెం సిమ్లో పెట్టేసుకొని తర్వాత అయితే చేసేసుకుంటే బాగా మగ్గుతాయి. అయితేను పెద్ద మంట పెట్టేసి ఆయిల్ కూడా కొంచెమే వేసేసుకుంటే చాలండి, ఎక్కువ వేయబడలేదు. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఎక్కువ తినకూడదు, కొలెస్ట్రాల్ అవన్నీ కూడా ఎక్కువైపోతాయి. మేము బయట నుంచి అయితే అసలు చపాతీలు అయితే తెచ్చుకోము, ఇంట్లోనే చేసుకొని ఇంట్లోనే తింటాము. బయట రకరకాల నూనెలు వేసి ఎప్పుడెప్పుడు అయితే వేసి చేస్తారు, అందుకని అయితే అసలు తీసుకోవచ్చుకోము. చూడండి చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైతే తినేస్తున్నాము. చపాతీలకి ఉల్లగడ్డ కుర్మా చాలా బాగుంటుంది. కొంచెము నిమ్మకాయ ఉల్లిపాయలు కూడా కొంచెం కట్ చేసి పెట్టేసుకుంటే అవి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మా వారైతే నిమ్మకాయ అయితే కర్రీలు అయితే పిండేస్తున్నాడు. నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉదయం అయినా తినచ్చు, సాయంత్రం అయినా తినచ్చు, ఎప్పుడైనా తినచ్చు అండి చపాతీ. ఆయిల్ లేకుండా చేసుకొని తినటమే ఇప్పుడు మంచిదండి. ఎక్కువ ఆయిల్ తినేస్తే కొలెస్ట్రాల్ ఏమి అవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆయిల్ కూడా తగ్గించమని చెప్తున్నారు డాక్టర్స్. మా వారైతే తినేస్తున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్పమని అడుగుతున్నానండి. చాలా బాగుంది, ఇలాగే చెయ్యి, బాగుంది, బయట నుంచి అయితే అసలు తెచ్చుకోవద్దు అని చెప్తున్నాడు. రోజు సాయంత్రం ఒక చపాతీ కానీ రెండు చపాతీలు కానీ చేసుకొని తింటామండి. దాంట్లో అయితే ఆకుకూర పప్పు కానీ ఇకని శనగలు ఉల్లగడ్డ కూర కూడా చేసుకుంటాను. ఒకరోజు కోడిగుడ్డ పొరుటు అవన్నీ కూడా చేస్తాను. అవి అయితే చపాతీలకు చాలా బాగుంటాయండి. మా అబ్బాయి కూడా తినేస్తున్నాడు. ఇప్పుడు పిల్లలకైతే సెలవులు, ఎండలు అయితే బాగా ఎక్కువ కాస్తున్నాయండి. మరి మరి మరిన్ని మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తానండి. అందరికీ బాయ్ అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.